ఈ అనంతమైన ప్రకృతిలో జీవులకు పుట్టుకతోనే కొన్ని ప్రావీణ్యాలుంటాయి. మనుషులు, తల్లిదండ్రులు మరియు గురువుల ద్వారా ఈ ప్రావీణ్యాలు మెరుగుపరుచుకుంటారు. కానీ ప్రకృతిలోని మిగతా జీవులకు ఇటువంటి అవకాశం లేదు. మరి అవి వాటి ప్రావీణ్యాలు ఎలా మెరుగుపరుచుకుంటాయి? అవి జీవి యొక్క సహజ సిద్ధమైన ప్రవర్తన లేదా ప్రవృత్తి ద్వారా నేర్చుకుంటాయని తెలిపేదే వీడియో రూపంలో ఉన్న ఈ పాట చూసి ఆనందిస్తారు కదూ.
ప్రతి ప్రాణి గుండె మాట వినిపించేలా ఇది నేర్పలేదు, నేర్చుకోలేదు. జన్మతో వచ్చిన రూలు బుక్కున్నట్టే ఇది ఇన్స్టింక్ట్ బీటు. మనసే చెప్పే నేచర్ హీటు, జంతువుల ప్రవర్తన ప్రకృతి ఇవ్విన గిఫ్ట్. పులి గర్జనలో ధైర్యం ఉంది, మంచు పులి అడుగులో శాంతి ఉంది, పక్షి రెక్కల్లో స్వేచ్ఛ నిండుంది. ఇది అంతా ఇది అంతా ఇన్స్టింక్ట్ చెప్పిన దారే నిజం, ప్రకృతి చెప్పిన మాటే రిద్ధం. మనం వినాల్సిందల్లా ఒక్కటే. ఎర్ర చీమలైనులో క్రమశిక్షణ, తేనెటీగ పనిలో ఆర్గనైజేషన్, ఏనుగు గుంపులో బ్రదర్హుడ్, ప్రకృతి రూల్స్ అంతా అండర్స్టుడ్.
ప్రతి జాతి జీవితం ఒక పాఠమే, ప్రతి కదలికలో బుద్ధి ఒక ఛాయనే మనిషికి చెబుతూనే ఉంటుంది అని. జగ్వారు స్పీడ్లో ఎనర్జీ ఉంది, జింక జంప్లో ఫ్రీడమ్ ఉంది, డాల్ఫిన్ స్మైలులో హార్మనీ ఉంది. ఇది అంతా ఇది అంతా ఇన్స్టింక్ట్ నడిపే రిథంలో ప్రకృతి గుండె బీట్ వినిపిస్తుంది.